Praise the Lord. ముందుగా మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకంటే ముందుగా రెండు మాటలు చెప్పి ఉన్నారు. ఆ మాటలు మీరు విన్నారని నేను గ్రహించి ఉన్నాను. మూడో మాట కూడా చెప్తున్నాను. మూడో మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఉంది. యేసు తాను తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర చూచుండ చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఈ మాట ఎలా ఉందంటే ఒక బాధ్యత కూడిన మాటగా ఉంది. ఈ మాట ముందుగా రెండు మాటలు చెప్పున్నారు. రెండు మాటలు అనేది పరసంబంధంగా ఉంది. మూడో మాట అనేది ధర సంబంధంగా ఉన్నది. ఈ మూడో మాట అనేది చాలా ప్రత్యేకతగా ఉన్నది. అయితే మనం ఈ ప్రే మామూలుగా ఇక్కడ మూడో మాటలో దేవుడు తన తల్లి పట్ల బాధ్యతను, ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. మనం ఈ లోక సంబంధంలో ప్రేమ అనేది చాలా వాల్యుబుల్ అండి. ఈ ప్రేమ లేక చాలామంది ఎంతో మందిని చాలా అన్ని కోల్పోతూ ఉన్నారు. ఈ ప్రేమ చాలా గొప్పది. అనురాగం, ఆప్యాయతలు అన్నీ కూడా ఈ ప్రేమలోనే ఉంటాయి. ఈ ప్రేమ లేకపోతే మనం ఏమి ఒక మనిషిగా మనము వెంచబడి ఉండలేము. ప్రేమ అనేది ఒక ప్రతిరూపంగా మన తల్లిదండ్రులు మనకి దేవుడిచ్చిన గొప్ప వరం. ఆ వరాన్ని మనము చాలామందికి లేక ఉన్నారు. కానీ పొందిన వారం మనం మాత్రము మనం ఏదో ఇచ్చారు, అది మానవ సంబంధం కా అని చెప్పేసి మనము అనుకుంటూ ఉంటామే. కానీ దేవుడు మనకిచ్చాడు, మనకిచ్చిన మాటను మనం నెరవేరుస్తున్నామా లేదో అనేది ఒక్కసారి ఈ గుడ్ ఫ్రైడే కాదండి, డైలీ ఎప్పుడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ఉంటున్నాము, వాళ్ళ ప్రేమను ఎలా మనము స్వీకరిస్తున్నాము. స్వీకరించడమే కాదండి, ఆ ప ప్రేమను మనం కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళకి వ్యక్తపరుస్తూ ఉండాలి. ఈ రోజుల్లో చెప్పాలంటే అసలుకి ఏమీ లేకుండా అన్ని ఏమి లేకున్నప్పుడు మాత్రం తల్లిదండ్రులు గుర్తొస్తారు. అన్నీ ఉంటే తల్లిదండ్రులు గుర్తురారండి. అది మాత్రం ఈ రోజుల్లో చాలా అది జరుగుతూ ఉంది. అంతేకాదు, దేవుడు తన దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చున్నాడు. ఆ పది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ ఏంటంటే తల్లిదండ్రుల్ని సన్మానించాలని ఉంది. ఆ ఆజ్ఞను దేవుడు తన తల్లి పట్ల నెరవేర్చాడు. ఎందుకు నెరవేర్చారంటే తన తగ్గింపుకి లోబడాడు. ఆ లోబడి తల్లిదండ్రుల్ని సన్మానించాడు కాబట్టే అక్కడ వాళ్ళ బాధ్యతని వాళ్ళ అమ్మని మర్చిపోకుండా మూడో మా మూడో మాటగా తన బాధ్యతను నెరవేర్చాడు. ఆ బాధ్యతను తన తన సహో శిష్యుడైన యోహో యోహానుకు అప్పగించాడండి. ఈ రోజుల్లో మన బాధ్యత ఎలా ఉంది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మనము వ్యక్తిగతంగా మనము మాట్లాడుకోవట్లేదండి, లోకపరంగా మనకు అవసరం లేదు. మనం రక్షణ పొంది దేవునిలో మన పాలిబంగు పాలిభాగస్తులు అవుతున్నాం. ప్రతి సన్ ప్రతి అంటే ఫర్ మంత్లో సెకండ్ వీక్లో మనం దేవునిలో పాలిభాగస్తున్నాం. ఎందుకు పాలిభాగస్తున్నాము? లోకం వై లోకంలో కాకుండా దేవుని చిత్తంలో మన పాలిభాగాలు పాలిభాగ అంటే అది బల పొందుతున్నాం కదా. ఆ బల తీసుకునేటప్పుడు మనం ఎలా ఉంటున్నాము? ఇప్పుడు పాస్టర్ గారు కూడా చెప్తూ ఉంటాడు, బల తీసుకునేటప్పుడు ఎవరైనా మీ ఎవరైనా మీరు అంటే క్షమించాలన్నప్పుడు అక్కడ మీ బైబిల్ని అక్కడ వదిలేసేసి వెళ్ళి మీరు క్షమించండి అని చెప్పి చెప్తుంటారు. కానీ మీరు ఎక్కడ క్షమిస్తున్నారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజుల్లో చెప్పాలంటే ఒక ఒక స్త్రీ అనేది ఫోర్ విభాగాలుగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కూతురిగా, సెకండ్ వన్ ఒక భార్యగా, థర్డ్ వన్ ఒక మదర్గా, ఫోర్త్ వన్ వృద్ధాప్య స్థితిలోకి. అది ఎవరికైనా స్టేజ్, జెంట్స్ కైనా పర్లేదు, గే లేడీస్ కైనా, కానీ ఆ ఫోర్ పట్ల మనం ఎలా ఉంటున్నాము ఒక స్త్రీగా, దేవుడు ప్రత్యేకపరిచిన స్త్రీ మనం అని. సహోదరు ప్రేమ ఎంతో మనోహరం, ఎంత రమ్యం అంటున్నాడు కదా. ఆ సహోదరు ప్రేమ మన తల్లిదండ్రులు, ఒక తల్లివే మనం కూడా. రేపు ఉదయం మన పొజిషన్ ఎలా ఉన్నది ఇప్పుడు నుంచే గేదర్ చేసుకొని, ఇప్పుడు అట్లా అనుకుంటాం మనది ఏముందిలే ఈ రోజుతో మనది పోతుంది అని చెప్పేసి అనుకుంటామే, కానీ మనకు కూడా ఆ స్థితి వస్తుందని ఎవరు ఎరిగి ఎవరు ఎరగట్లేదండి. ఎందుకో ఎరగట్లేదో, అది డబ్బు బట్టి కానీ, ఏదైనా హోదాని బట్టి కానీ, మనకున్న పరపతిని బట్టి మన తల్లిదండ్రుల్ని మనల్ని దూషిస్తూ హింసిస్తూ ఉన్నాము. యాక్చువల్ చెప్పాలంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఎంతో ప్రేమను చూపిస్తారు మన చిన్నప్పటి నుంచి. తల్లి ఒక చిన్న బేబీ పుట్టినప్పుడు ఆ మాట ఫస్ట్ వన్ మదర్ అని మదర్ అని పిలుస్తుంది. ఆ మదర్ పిలిచినప్పుడు తల్లి తండ్రులు ఎలా ప్రేమగా ఉంటున్నారో, చివరికి వాళ్ళు వృద్ధాప్య స్థితిలో ఉన్నప్పుడు ఒక తల్లి అమ్మా అని చెప్పేసి ఎందుకు అంటుందో తెలుసు, అందరూ తెలుసు. ఎందుకంటే ఆ స్టేజ్లో వాళ్ళు ఉన్నారు, ఆ స్టేజ్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, ఆ స్టేజ్ని కూడా చూసి అన్ని చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఆ స్టేజ్కి మనం వస్తాము, మనకేదో రాకుండా పోదని చెప్పేసి అందరూ అనుకుంటారేమో, కానీ ఆ స్థితి మనం ఎరిగి మన తల్లిదండ్రులు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు సన్మానించే వాళ్ళు ఉండాలి. సన్మానించడం అంటే ఏదో కాదండి, గొప్ప గొప్ప చదువులు చదివి వాళ్ళని ఒక పొజిషన్లోకి వచ్చి మంచిగా వాళ్ళని ట్రీట్ చేయటమే కాదండి. ఎన్ని విషయాల్లో కూడా ఇప్పుడు మనకి ఉదాహరణ చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే అండి. ఫస్ట్ నుంచి ఏంటంటే చిన్న మామూలుగా వాళ్ళిద్దరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫాదరు వర్క్ చేసుకుంటారు. వర్క్ చేసుకుంటా మేము ముగ్గురిని చదివించుకోవడం కానీ ఎంతో మమ్మల్ని ప్రజల దృష్టిలో ఎంతో సన్మానించాం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మేము సన్మానించలేకపోతున్నాం. ఎందుకంటే మేము అడిగింది ప్రతి ఒక్కటి కూడా తీరుస్తారు, కానీ కొన్ని టైం పడుతుంది. ఆ టైం పట్టినప్పుడు మేము అనుకుంటాం ఏంది వీళ్ళు తీర్చలేరు, ఏంది ఇట్లా అని అనుకుంటాం. కానీ మనము అలాంటి చిన్న కొన్ని టైంకే మనం ఇట్లా బాధపడుతుంటామే.
కానీ వృద్ధాప్య స్థితిలో వచ్చినప్పుడు మన తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నాం అనేది ఒక్కసారి గ్రహించి వాళ్ళని కూడా మనము వాళ్ళని కోగిల్లోకి తీసుకోవాలని ఈ మూడో మాటగా నేను చెప్తున్నానండి. ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రి సన్మా సన్మానించమని చెప్తున్నాడు. ఆ సన్మానించడం మనం సన్మానిస్తున్నామో లేదో ఒక్కసారి, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అయిన తల్లిదండ్రుల్ని మన జ్ఞాపకం చేసుకోండి అండి. అంతేకాకుండా దేవుడు చెప్తా ఉన్నాడు, మనము చివరి వారు చివరి స్థితిలో ఉన్నప్పుడు చివరి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని ముది ముదికి తెచ్చుకోమని చెప్తున్నాడు. అలా మనం తెచ్చుకున్న వారగా ఉంటున్నామో లేదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని. అంతేకాకుండా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అతను తల్లిదండ్రులు కావాలి, కానీ ప్రాబ్లమ్స్ తీరిపోయాక తల్లిదండ్రులు అవసరం లేదు. ఈ స్టేజ్లో ఇట్లా మనం ఉంటున్నాము. కానీ ఈ లోక ఒక్కసారి ఈ లోకం దృష్టిలో మనము ఒక దేవునికి ప్రత్యేకించబడ్డ మనం ఒక సంఘంగా ఉంటున్నాము. ఒక తల్లి సంఘంగా ఉంటున్నప్పుడు మనము ఒకరు చెప్పే స్టేజ్లో ఉండాలి, కానీ ఒక చేత మనం చెప్పించుకోకూడదండి. చాలా సాక్ష్యాలు మనం కోల్పోతూ ఉన్నాము. మేము యాక్చువల్గా కొంతమంది ప్రేయర్ కావాలంటే మీరా మీరా అని చెప్పేసి అంటున్నారు. ఎందుకో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోండి ఈ రాత్రి ఈ మధ్యాహ్న కాల సమయంలో. అంతేకాకుండా ఈ గుడ్ ఫ్రైడేని మెసేజ్ చెప్పడమే కాదు, కానీ ఆ మెసేజ్ని విని ఎన్నో ఎన్నో రకాలుగా మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అన్నీ మనం వింటున్నాం, విని గ్రహించుకుంటున్నాం, కానీ అవి మనం ఆచరణలో పెట్టట్లేదండి. ఒక్కసారిగా ఈ యొక్క దేవుడు ఎన్నో ఉన్నాయి దేవునికి, అన్ని రాజభోగాలన్నీ అనుభవించాడు. కానీ తల్లి చివరి చివరికి చనిపోతూ తన తల్లి బాధ్యతను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని తన శిష్యుడైన యోహానుకు అప్పగించిన విధంగానే మనము ఏదో ఒక రూపంలో మన తల్లిదండ్రుల్ని మనం సన్మానించి, వాళ్ళు గౌరవించి, వాళ్ళందరికీ మంచిగా చేకూర్చి మనం ఉండాలని, భవిష్యత్తులో వాళ్ళకి కూడా మన చేదోడుగా ఆదో చేదోడుగా అన్నిటిలో ఉండాలని. అంతేకాకుండా మనము గుడ్ ఫ్రైడే రోజు శుభ శుక్రవారం అంటేనే యాక్చువల్గా మనము పేరెంట్స్ ఉంటేనే మనం ఉన్నాము. ఆ పేరెంట్స్ లేకుండా మనం లేం కాబట్టి వాళ్ళ జ్ఞాపకం చేసుకోమని మూడో మాటగా రిక్వెస్ట్ చేస్తూ ఈ ఈ అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ నా ఆమేన్.